గెట్ల పంచాయతీలకు ఇక చెక్కు, భూముల సర్వేకు ప్రత్యేక వెబ్సైట్. అయితే గెట్ల పంచాయతీలు ఉంటాయి కదా, వీటికైతే చెక్ పెట్టడానికి ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. భూముల సర్వేకు ప్రత్యేక వెబ్సైట్, ఆ కొత్త యాప్ని అయితే కనిపెడుతుంది వెబ్సైట్ని. అప్లికేషన్ ఫీజు చెల్లింపు అంతా అందులోనే. Bhu Bharati చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్లకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేసిన ప్రభుత్వం. ఏదైనా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఆ భూమి సర్వే చేసి ఆ సర్వేకి సంబంధించిన మ్యాప్ను తప్పనిసరిగా అటాచ్ చేయాలని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కొత్త లైసెన్స్ సర్వేయర్లో కొత్త లైసెన్స్డ్ సర్వేయర్లకు త్వరలో లాగిన్లు. గతంలో సర్వే కోసం రెండు మూడు నెలలు పైగా వెయిటింగ్. గతంలో ఏదైతే సర్వే దానికోసం చూస్తే రెండు మూడు నెలలు అయితే వెయిటింగ్ చేసే పరిస్థితి ఉండే, ఇప్పుడైతే వాళ్ళకు లాగిన్లు అప్పచెప్తుంది ప్రభుత్వం. కొత్త విధానంతో తగ్గుతున్న వెయిటింగ్ పీరియడ్, రెండు ఎకరాల్లోపు విస్తీర్ణం సర్వే మ్యాప్కు రూపాయలు వెయ్యి ఫీజు ప్రతిపాదన ప్రతిపాదనలు సిద్ధం, త్వరలో నోటిఫికేషన్. అయితే వెయిటింగ్ పీరియడ్ కూడా తగ్గుతుంది. గతంలో సర్వే చేయించాలన్నా ఏం చేయాలన్నా వెయిట్ చేయాలి, చాలా టైం అయితే తీసుకుని ఉండే. దీంతోనైతే ఈ ఈ సర్వేకి సంబంధించిన దానికోసం అయితే టైం అయితే చాలా తగ్గే ప్రయత్నం అయితే తగ్గనీకైతే ఉంటుంది. కొత్త సర్వేయర్లో పనులు స్పీడప్. రాష్ట్రంలో వ్యవసాయ భూములకు సంబంధించిన ప్రధానంగా సర్వే నంబర్లు, బై నంబర్లు, సరిహద్దుల ఫీల్డులో ఫీల్డులో సాగు విస్తరణ లాంటి వాటితోనే అధిక భూ సమస్యలు ముడిపడి ఉన్నాయి. అంటే ఏదైతే ఆ హద్దులకు సంబంధించిన నంబర్లు, ఓ సర్వే నెంబర్ ఇటుపోయింది అటుపోయింది అని అయితే పంచాయతీలు అయితే జరుగుతూనే ఉంటాయి, అది అందరికీ తెలిసిన ముచ్చటనే. దీన్ని నియంత్రించడానికే ఈ ప్రభుత్వం సర్వేయర్లకు లైసెన్స్ రీఛార్జ్ చేపిస్తుంది. భూమికి సంబంధించిన వివాదాలు సర్వే సరైన సర్వే మ్యాప్లో లేకపోవడం మూల కారణంగా ప్రభుత్వం గుర్తించింది. ఈ సమస్యలను పరిష్కరించేందుకు Bhu Bharati చట్టంలో భూముల రిజిస్ట్రేషన్ కావాలంటే తప్పనిసరిగా సర్వే మ్యాప్ జతపరచాలనే విధానం నిబంధన తెచ్చింది. అయితే ప్రభుత్వం ఈ సర్వే చేసి రిపోర్టు ఎవరిదన్నా గుంట జా ఉన్నా, ఒక అర్ధ ఎకరం జా ఉన్నా, ఎకరం జా ఉన్నా ఏమవుతుందంటే ఆడ గెట్టు పంచాయతీలు ఎట్లా వస్తున్నాయి అంటే ఈ నంబర్ అటుపోయింది, కొంచెం ఇది జరిగి చేంజ్ అయిందని బట్టి కనీలా అక్కడ వాతుకున్నా ఇక్కడ వాతుకున్నా దానివల్ల జనాలు ఇబ్బందులు పడి కొంతమంది లొల్లిలు పెట్టుకునే అజ్జెత్తురు అని చెప్పి ప్రభుత్వం ఏం చేసిందంటే మ్యాపు సర్వే తప్పనిసరిగా వేపించి ఆ సర్వే చేసిన భూమి ఎంతవరకు ఉందో అక్కడ హద్దులు వాతుకొని ఆ మ్యాప్కు సంబంధించి రిజిస్ట్రేషన్లో జతపరిస్తే అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లియర్గా సర్వేయర్లను నియమిస్తుంది. ఆ గతంలో సర్వేయర్ కోసం మండలానికి ఒక సర్వేయర్ ఉంటే ఒక్కొక్క మండలంలో ఒక విలేజ్లలో సర్వే చేయించుకోవాలంటే ఆ రెండు మూడు నెలలు టైం పట్టేది. ఇప్పుడు ఏం చేస్తుంది, అట్లనే సర్వేయర్లను వీళ్ళకు లైసెన్స్డ్ సర్వే వాళ్ళకి ఇచ్చేసి లైసెన్సులు వాళ్ళను మండలానికి ఐదారుగురిని నియమిస్తుంది ప్రభుత్వం. ఇట్లా ఏమవుతుంది అంటే ఎవరంటే సర్వే కోసం ఫీజు కట్టుకుంటే వాళ్ళకు కేవలం ఒక రెండు మూడు రోజులలో సర్వే జరిపించి వాళ్ళ సంబంధించిన పని మొత్తం పూర్తి చేసే ప్రక్రియను అయితే ప్రభుత్వం ముందడికి తీసుకొచ్చింది. ఇట్లా ఈ గెట్ల పంచాయతీల సమస్యలు మొత్తము ఆ తీరడానికైతే తీ తీర్చడానికైతే ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేసింది.